పరధర్మము భయావహము, ఆత్మధర్మం ఎప్పుడూ గొప్పది. నువ్వు పుట్టిన ధర్మము గొప్పది. నీ పుట్టిన ధర్మాన్ని పాటించకుండా పరధర్మం కోసం పరుగులెత్తుతావు చూడు, నీ అంత పాపాత్ముడు కానీ, నీ అంత దుర్మార్గుడు కానీ, నీ అంత నరకగామి కానీ ఇంకొకడు ఉండడు భూమండలములో. ఎందుకయ్యా? నువ్వు ఉన్నదేదో నీ ఇంటిలో పుట్టిన ఇల్లు గొప్పదిరా పిచ్చివాడా. నీ ఇంటిని వదిలిపెట్టి ఎక్కడో గొప్ప ఇల్లు ఉందని పరిగెడుతున్నావు, అసలు ఇల్లే లేదు నీకు. ఈ ఇంటిని వదిలిపెడుతున్నావు చూసావా, నీ అజ్ఞానము. నీ తల్లిదండ్రులు గొప్పవాళ్ళు, వాళ్ళ తల్లిదండ్రులు గొప్పవాళ్ళు, వాళ్ళ తల్లిదండ్రులు గొప్పవాళ్ళు. నీ తాత ముత్తాతల సంస్కారమును వదిలి నువ్వు ఎప్పుడైతే భ్రష్టుడివైపోతున్నావో ధర్మభ్రష్టుడివి, కర్మభ్రష్టుడివి అవుతున్నావు నువ్వు. అలా కావద్దు. నీవు వివేకవంతుడివి, నీ తల్లిదండ్రులు వివేకవంతులు, వాళ్ళకన్నా వాళ్ళ తల్లిదండ్రులు వివేకవంతులు. ఇలా వెనక్కెళితే ఎవరూ అవివేకము కలవాళ్ళు లేరు. నీ ఒక్కడివి పక్కదారి పెడితే నీ తల్లిదండ్రులు, తాతలు తాతలు ముత్తాతలందరూ బుద్ధిహీనులని నీ అభిప్రాయమా? వాళ్ళు నీకన్నా జ్ఞానులురా అవివేకి. అందువల్ల గ్రహించు, సత్యమును తెలుసుకో. సనాతన భారతీయ హైందవ ధర్మము శిఖరాయమానము, ప్రపంచములో దీనిని మించినది లేదు. దీని నుంచే ఎవడికి వాడు అంతో కొంతో రాసుకుని ప్రతివాడు ఇవాళ బ్రతుకుతున్నాడు. వివేకానంద స్వామి అదే చెప్పాడు, రామకృష్ణ పరమహంస అదే చెప్పాడు, రమణ మహర్షి ఇదే చెప్పాడు, వ్యాసుల వారు ఏం చెప్పారో వీళ్ళందరూ అదే చెప్పారు, నారాయణమూర్తి ఏం చెప్పాడో అదే వీళ్ళందరూ చెప్పారు, సాక్షాత్తు బ్రహ్మదేవుడు ఏం చెప్పాడో వీళ్ళందరూ అదే చెప్పారు. వాళ్ళందరూ చెప్పిందే నేను చెబుతున్నాను. అందువల్ల సారాంశమును గ్రహించి వివేకివై విజ్ఞానవంతుడివై జ్ఞానమును సముపార్జించు. ముందు తెలుసుకో, ఇష్టం లేకపోతే అప్పుడు పో, తెలిస్తే నువ్వు పోనే పోవు. తెలియక కదా పరిగెడుతున్నావు, ఎక్కడ ఏముందో తెలియక కీకారణ్యంలో వెళ్ళిపోతున్నావు. వెళ్ళవద్దు. నీ దగ్గర మహానిధి ఉన్నది, జ్ఞాననిధి ఇది. సర్వప్రపంచమునకు ఏతద్దేశ ప్రసూతస్య సకాశాత్ అగ్రజన్మనః స్వం స్వం ధర్మం స్వం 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 చరిత్రం శిక్షేరన్ పృథివ్యాం సర్వమానవాః. ఈ ప్రపంచానికి బట్ట ఎట్లా కట్టాలో, ఎట్లా అన్నం తినాలో, ఏది తినాలో, ఎలా తరించాలో, తపస్సు చెయ్యాలో, తరించాలో, ఇది జ్ఞానభూమి. మొత్తము భూమండలమునకు నేర్పినటువంటిది ఈ చరిత్ర, ఈ భాగవతము, ఈ భారతము, ఈ రామాయణము. అందువల్ల భాగవతాన్ని తెలుసుకో, తప్పకుండా బాగవుతావు. అదే భాగవతము నిన్ను నడిపిస్తుంది, నిన్ను జయింపజేస్తుంది, నిన్ను నిలబెడుతుంది, నిన్ను శాశ్వతీకరిస్తుంది. జయోస్తు.